హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదివారం నాడు పెద్ద పెద్ద మార్కెట్లోని నాటుకోళ్ళు అమ్మకాలు చూద్దాము. Harshil Mavuri ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Hello friends, ఇది మన పెద్ద మార్కెట్ దగ్గర కో నాటుకోళ్ళు అమ్మే మార్కెట్ అండి. ఉదయం నాలుగు గంటల నుంచి బయలుదేరి వస్తారు వాళ్ళు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఐదు ఐదు బాగా స్టార్ట్ అవుద్ది. అసలు ఏకదాటిగా మార్కెట్ పదకొండింటి వరకు జరుగుద్ది. ఎక్కడెక్కడ నుంచి చుట్టుపక్కల గ్రామం నుంచి రైతులు అలా గంపల్లో కోళ్ళను తీసుకొచ్చి రకరకాల కోళ్ళు మనకి ఏ జాతి కావాలంటే ఆ జాతి కోళ్ళని ఇక్కడ మనకి దొరుకుతాయి. మనకి గిరిజా కోళ్ళు, పారెన్స్ కోళ్ళు కాకుండా క్రాసింగ్ కోళ్ళు, నాటుకోళ్ళు దొరుకుతాయండి ఇక్కడ. ఇది కాకుండా ఇది ఆదివారం పూట పెద్ద మార్కెట్లో జరుగుతుంది. ఇలాగా ఉదయాన్నే మార్కెట్ జరుగుద్ది. ఇది కాకుండా మామూలు రోజుల్లో అయితే లోపల మార్కెట్ లోపల జరుగుద్ది. Eluru బస్ స్టాండ్కి అతి సమీపంలోని పక్క రోడ్లోనే ఈ పెద్ద మార్కెట్ అండి. ఇక్కడికి ఉదయం వచ్చే వాళ్ళందరూ కూడా పందెం పందెం కోళ్ళు కొనడానికి, అలాగే ఆదివారం సండే స్పెషల్గా నాటుకోళ్ళు తినాలని వచ్చిన వాళ్ళు ఫ్యామిలీతో సహా వస్తారు. రకరకాల ఇలాగా చూడండి ఎంత ఎంత ఇక్కడ నుంచి చివరి వరకు ఉంటుంది మార్కెట్. వాసవి సిల్క్ యువతలు కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. పెద్ద మార్కెట్ వంతెన రెండు బ్రిడ్జిల మధ్యలో దాకా జరుగుద్ది ఇక్కడ. ఇవన్నీ కోళ్ళు ఇవన్నీ బట్టల్లో కొన్నారు, ఆల్రెడీ కొనేసారు. ఇవి కాళ్ళు కట్టేసుకొని పక్కన పెట్టుకున్నారు. ఇవి రకరకాల కోళ్ళు ఇంకా ఇప్పుడు వచ్చినాయి, ఇప్పుడు దింపారండి. ఇక వీళ్ళు కూడా తీసుకున్నారు కోళ్ళు. ఇదిగోండి వీళ్ళు అమ్మారు. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Harshil Mavuri, Eluru. Thank you. Bye bye. See you.